Jeevanajyothi.
ఈరోజు బహిష్ట సమయంలో వచ్చే కడుపు నొప్పి నివారణకు ఆసనాన్ని చూద్దాం. udiyanabandam కనుక ప్రతిరోజు ప్రొద్దున్నే ఖాళీ కడుపుతో చేసినట్లయితే ఈ సమస్య అనేదే ఉండదు, నొప్పి రావడం అనేదే ఉండదు. కానీ ఈ బంధం బహిష్టు సమయంలో మాత్రం చేయకూడదు, మిగతా అన్ని రోజుల్లో ప్రాక్టీస్ చేయాలి. అలానే బాగాలేనప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు, జ్వరం ఉన్నప్పుడు, బాగా మోషన్స్ అయినప్పుడు కూడా ఈ udiyanabandam చేయకండి. udiyanabandam ఎలా చేయాలో చూద్దాం. శ్వాస లోపలికి తీసుకుని పూర్తిగా బయటకు వదిలేసి పొట్ట లోపలికి లాగి మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండాలి. తర్వాత నెమ్మదిగా శ్వాస తీసుకుని రిలాక్స్ అవ్వాలి. ఇలా మీరు 5 సార్లు చేయాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. రిలాక్స్. ఇలా మీరు 5 సార్లు చేయాలి. ప్రతిసారి కూడా మీరు ఎంతసేపు ఉండగలుగుతారో మ్యాక్సిమం అంతసేపు ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎక్కువసేపు ఉండగలిగినప్పుడు మీరు 2 నుంచి 3 సార్లు చేస్తే సరిపోతుంది. పొట్ట లోపలికి లాగాలి. లోపలికి లాగిన తర్వాత మీరు అలానే ఉండాలి. శ్వాస తీసుకోకూడదు, వదలకూడదు. అలానే ఉండి మీరు ఉండలేను అనుకున్నప్పుడు శ్వాస తీసుకుంటూ రిలాక్స్ అవ్వాలి. ఎక్కువ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అల్సర్స్ ఉన్నవాళ్ళు, తర్వాత అబ్డామినల్ హెర్నియా ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇది బంధ చేయకూడదు. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అంటే సివియర్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా udiyanabandam చేయకూడదు. ఈ బంధంతో పాటుగా Bhujangasanam చూద్దాం. ఇది ముందు బోర్లా పడుకోవాలి. మీ 2 చేతులు ఛాతీ పక్కన ఉంచాలి. మీ 2 పాదాలు కలిపి జాయిన్ చేసి ఉంచండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి లేవండి. సాధ్యమైనంత వరకు వెనక్కి లేవడానికి ప్రయత్నం చేయండి. శ్వాస వదులుతూ మెల్లగా రండి. మళ్ళీ చేయండి.
రిలాక్స్. నెక్స్ట్ Purna Bhujangasanam. మెల్లగా మీ రెండు కాళ్ళు మోకాళ్ళు పైకి మడవండి. ఇప్పుడు చేతుల మీద బరువు వేసి భుజాలను కూడా పైకి లేపండి. రిలాక్స్. మళ్ళీ చేయండి. రిలాక్స్. చూసారు కదండి, Bhujangasanam, Purna Bhujangasanam రెండు కూడా బోర్లా పడుకుని చేసేటువంటి. భుజంగాసనంలో రెండు చేతులు పక్కన పెట్టి ఓన్లీ తల భుజాలు మాత్రమే పైకి లేపాం. పూర్ణ భుజంగాసనంలో మోకాళ్ళు వంచి రెండు పాదాలు కలిపి ఉంచి తలను పూర్తిగా అలాగే నాభి కన్నా పైకి లేపాం. భుజంగాసనంలో ఎక్కువ లిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేయొద్దు, పూర్తిగా తల వెనక్కి, నడుముని వెనక్కి పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ రెండు ఆసనాలు చేయడం వల్ల పొట్ట కండరాలు దృఢంగా తయారవుతాయి. అలాగే క్రాంప్స్, ముఖ్యంగా బహిష్టు సమయంలో వచ్చే క్రాంప్స్ రాకుండా ఉంటాయి, నొప్పి రాకుండా ఉంటుంది ఈ రెండు ఆసనాలు udiyanabandam వల్ల. మరి ప్రతిరోజు ఈ ఆసనాల్ని, ముద్రని సాధన చేసి మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.